జోహార్ కామ్ కార్ల్ మార్క్స్, జోహార్ కార్ల్ మార్క్స్.
జోహార్. జోహార్.
ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కార్ల్ మార్క్స్, ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కార్ల్ మార్క్స్, జోహార్ కార్ల్ మార్క్స్.
జోహార్. జోహార్. జోహార్.
సాధిస్తాం ఎర్రజెండా విప్లవాన్ని, సాధిస్తాం సాధిస్తాం ఎర్రజెండా విప్లవాన్ని.
సాధిస్తాం. సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ కార్ల్ మార్క్స్, జోహార్ కామ్రేడ్ కార్ల్ మార్క్స్.
జోహార్. జోహార్.
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జోహార్ కార్ల్ మార్క్స్, జోహార్ కార్ల్ మార్క్స్, జోహార్ కార్ల్ మార్క్స్.
జోహార్. జోహార్. జోహార్.
సోదరి సోదరులారా, ఈరోజు ప్రపంచంలో పీడనకు గురవుతున్నటువంటి కష్టజీవులందరూ కూడా ఏమి చేస్తే కష్టాలు పోతాయని చెప్పి ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి విశ్లేషణ చేసి దానిపైన ఒక గ్రంథాన్ని రచించి మొట్టమొదటిగా ప్రపంచంలో రష్యా దేశంలో కమ్యూనిస్ట్ పార్టీని దేశవ్యాప్తంగా అధికారంలో తీసుకొచ్చి కమ్యూనిస్టు రాజ్యాన్ని ఏలతారు, ప్రజలకు అండగా ఉంటారని చెప్పేసి వందల ఏళ్ల క్రితమే ఈ ప్రపంచానికి చూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ కార్ల్ మార్క్స్. ఆయన మరియు తన సహచర బృందమైనటువంటి లెనిన్, మావోతో కలిసి స్టాలిన్ను కూడా కలుపుకొని గ్రంథాన్ని రచించారు, దాస్ క్యాపిటల్ అనే గ్రంథం మనందరికీ తెలుసు. గత యూపీఏ వన్ ప్రభుత్వం తర్వాత మరలా ఎన్నికలు జరిగినప్పుడు గెలిచినప్పుడు భారతదేశంలో యూపీఏ టూ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో అమెరికా లాంటి అగ్రదేశాలకి ఆర్థిక లోటు వచ్చింది. ఆ లోటు వచ్చినప్పుడు ఆ ఆర్థిక ఇబ్బందులు మన భారతదేశం పైన పడకుండా, నిరుద్యోగం పెరగకుండా ఉండేదానికోసం నాడు మన్మోహన్ సింగ్ చదివినటువంటి గ్రంథం ఏదైనా ఉందంటే అది ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత రచించినటువంటి కార్ల్ మార్క్స్ రచించినటువంటి దాస్ క్యాపిటల్ గ్రంథం. ఇది మనందరికీ కూడా తెలుసు. ఢిల్లీలో ఉన్నటువంటి కామ్రేడ్ సూర్జిత్ సింగ్ భవన్కి ఆయన వచ్చి దాస్ క్యాపిటల్ గ్రంథాన్ని మన కార్యాలయంలో కొనుక్కొని చదువుకొని భారతదేశానికి ఆర్థిక లోటు రాకోకుండా, ఈ భారతదేశాన్ని అప్పుల పాలు కాకుండా పేదరికాన్ని నిర్మూలించే దానికోసం ఆ గ్రంథాన్ని చదివి రెండోసారి ఆయన పరిపాలన కొనసాగించాడు. ఎలాంటి వారికైనా సరే కార్ల్ మార్క్స్ రాసినటువంటి దాస్ క్యాపిటల్ గ్రంథమే ఈ ప్రపంచానికి దిక్సూచిగా నాడు నేడు ఎప్పుడూ కనిపిస్తూ ఉంది. ప్రపంచంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఎలా చేయాలి, ఎలా పరిపాలించాలి, ఎలా ప్రజలను ఆదుకోవాలంటే సమూలమైనటువంటి మార్పుల కోసం గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథం ఆధారంగానే ఈరోజు భారతదేశంలో Communist Party of India Marxist, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం ఉద్భవించింది సుందరయ్య నాయకత్వంలో. అందుకని ఈరోజు ఏదైతే మార్క్స్ యొక్క చూపినటువంటి ఎర్ర మందారాల పూబాటలో దాస్ క్యాపిటల్ యొక్క అమలు చేసే దాంట్లో భాగంగా భారతదేశంలో మేము పోరాటం చేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టును స్థాపించి, కాబట్టి ఈ సందర్భంగా మేము నిర్వహిస్తున్నటువంటి మా యొక్క పోరాట పటిమ, మా యొక్క పోరాట లైను, మా స్పందన మొత్తం కూడా కార్ల్ మార్క్స్ రచించినటువంటి దాస్ క్యాపిటల్ ఆధారంగా నడుస్తూ ఉంది. కాబట్టి దాస్ క్యాపిటల్ గ్రంథ రచయిత, ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, తత్వశాస్త్ర అయినటువంటి మన కార్ల్ మార్క్స్ నేడు మన నుండి లేక లేకుండా పోయి నూట నలభై ఒక్క సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. అయినప్పటికీ వందల ఏళ్ళు గడిచినా సరే మహనీయులు ఎప్పుడూ అందరి ఎదల్లో ఉంటారని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఎంతకాలం బతికామనేది కాకుండా బతుకున్నంత కాలం ఈ సమాజ శ్రేయస్సు కోసం ఎంత కష్టపడ్డామనేది వారి జీవితం మొత్తం కూడా మనం నేర్పుతున్న పాఠం. అందుకని వారి జీవిత పాఠమే ఈ రోజు నూట నలభై ఒక్క సంవత్సరాల తర్వాత కూడా మనల్ని గుర్తు చేస్తూ వారు చూపినటువంటి పోరుబాటులో సమాజాన్ని ముందుకు తీసుకుపోయేదాని కోసం కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే మనుషుల్లాగా కాకుండా మనుషుల్లో మహనీయుల్లాగా బతికితేనే ఈ సమాజ ఉద్ధరణ మనందరం కూడా ముందుకెళ్ళడం ఉపయోగపడుతుందని దాస్ క్యాపిటల్ గ్రంథాలు రచించినటువంటి తత్వశాస్త్ర తత్వవేత్త మా మార్క్సిస్టు గ్రంథ రచయిత అయినటువంటి మార్క్స్ చూపిన పోరాటం అది అందరూ ప్రజలు కూడా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నూట నలభై ఒకటో వర్ధంతి సందర్భంగా మర్లపాడు సిపిఎం గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఆ మహనీయుడికి ఘన నివాళి అర్పిస్తా ఉన్నాం. ఈ యొక్క ఏదైతే ఈ నివాళి అర్పిస్తున్నామో ఇక్కడితోనే కాకుండా ఆయన చూపిన ఎర్రమందల పూబాటలో ఇంకా ప్రజా ఉద్యమాన్ని నిర్వహించి ఎర్ర జెండా రాజ్యాన్ని ఈ దేశంలో స్థాపించేదానికోసం అవిశ్రాంత కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ ఆయన తెలియజేస్తా ఉన్న పరిస్థితి ఉన్నది.